నిన్ను బాధించిన వాళ్ళకి, వేధించిన వాళ్ళకి, పీడించిన వాళ్ళకి, నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళకి, నిన్ను ప్రేమించడానికి ఇష్టపడని వాళ్ళకి అప్పుడు తెలిసిద్ది నీ విలువ. ఎంత తెలియాలంటే నువ్వు చచ్చిపోవాలి. ఏముంది, దెయ్యం ప్రేరేపిస్తుంది. దేవుని ఆత్మ అంటాడు, ఇంతకాలం నిరీక్షించావు, ఇంకొద్ది కాలం ఓపిక పట్టు, ఖచ్చితంగా నీ ఎడల ఒక బలమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. దురాత్మ చచ్చిపో అంటది. నిన్నెవరు అర్థం చేసుకోరు, నిన్నెవరు ప్రేమించరు, నీ కష్టాలు గట్టెక్కవు, నువ్వు ఒంటరివి, నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నువ్వు చచ్చిపో, నువ్వు ఈ బాధల్లోంచి బయటపడవు, నీకు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు, ఎన్నో తిరిగావు, ఎన్నో చేసావు, గట్టెక్కావా? ఎక్కలా. ఏడైనా అంతే, నువ్వు బాగుపడేది ఏం ఉండదు, అయిపోయింది ఇక చరిత్ర. కాసేపు కళ్ళు మూసుకున్నావు అంటే గొడవే ఉండదు, ఇక ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. నిన్ను బాధించిన వాళ్ళకి, వేధించిన వాళ్ళకి, పీడించిన వాళ్ళకి, నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళకి, నిన్ను ప్రేమించడానికి ఇష్టపడని వాళ్ళకి అప్పుడు తెలిసిద్ది నీ విలువ. ఎంత తెలియాలంటే నువ్వు చచ్చిపోవాలి. ఇది ఎట్లుంటుందంటే, ఎవరో వచ్చి నీకు ఫోన్ చేసి చెప్పినట్టే ఉండదు, నీలోనే నీ కలుగుతున్నట్టు ఉంటుంది. అది నీ బుద్ధికి నీ మనసుకే అట్లా అనిపిస్తుంటుంది. నువ్వు ఇతరులకు చెప్పటం కూడా అంతే చెబుతావు, నాకెందుకో ఇట్లా అనిపిస్తుందని. ఎందుకేముంది, దెయ్యం ప్రేరేపిస్తుంది. మోయ్ వింటున్నావా? అందరు లైన్లోనే ఉన్నారులే, ఎందుకన్నా మంచిదని కేకేస్తున్నా. కొండ కేకలు వేస్తారా, ఏం చేస్తా, నీరసం వచ్చిందా కేకలు వేయాలి మిమ్మల్ని లేపాలంటే. నీలో నుండి నీ మనసుకు నీకే అనిపిస్తున్నట్టు ఉంటుంది. ఆ పుట్టే కోరికల వెంట, ఆలోచనల వెంట దయ్యపు శోధన ఉందని గుర్తుపట్టు. దేవుని ఆత్మ అంటాడు, ఇంతకాలం నిరీక్షించావు, ఇంకొద్ది కాలం ఓపిక పట్టు, ఖచ్చితంగా నీ ఎడల ఒక బలమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు.
నువ్వు దేవుని మాటలందు విశ్వాసం ఉంచు. ఎక్కువగా నీవు కృప పొందాలని నీ కోసం ఆయన ఆలస్యము చేయుచున్నాడు. కాబట్టి ఇంతకాలం ఓపిక పట్ట, ఇంకొంచెం కాలం ఓపిక పట్టు. ఖచ్చితంగా ఒక కొలిక్కి వస్తావు నువ్వు. నీ శ్రమల ఘట్టము ముగిసేటువంటి శుభతరుణం ఆసన్నమైంది. ఇంకొద్దిగా ఓపిక పట్టు, ఇంకొంచెం నిరీక్షించు. విశ్వాస విషయంలో బలహీనుడవు బలహీనురాలివి కావద్దు. కొద్దిగా ఓర్చుకో, కొద్దిగా ఓర్చుకో అని దేవుని ఆత్మ మాట్లాడతాడు. దురాత్మ ఏం మాట్లాడిద్ది? ఇంకెంతకాలం, ఇంకెక్కడా, ఇంకా లేదు, ఇక అయిపోతేనే. ఇట్లాంటి ప్రేరణలు మనకి కలిగినప్పుడు మనం ఏ ప్రేరణకు లొంగాలి? నిరీక్షణ ఇక లేదు అన్న దయ్యపు ప్రేరణకు లొంగాలా? లేదు లేదు నీకు నిరీక్షణ ఉందన్న దేవుని ప్రేరణకు లొంగాలా? ఏ ప్రేరణకు లొంగాలి? చర్చికి వచ్చి కూర్చోగానే సరికాదు, చెప్పే మాటలు సరిగ్గా మైండ్లో తీసుకోకపోతే కొన్ని కష్టమైనటువంటి ఘట్టాలు, శోధనలు ఏర్పడినప్పుడు పోయి సైతాను చెవికి, సైతాను గాడి నోటి మాటలకి చెవినిచ్చి చచ్చినోళ్ళు కూడా ఉన్నారు. ఓ ఏమా అమ్మా అయ్యా ఏనండి, సన్నిధికి వచ్చారు, సన్నిధిలో కూర్చున్నారు, దేవుని మాటలు వింటారు. మీరు జాగ్రత్త పడకపోతే, ఈ మాటల్ని తీసుకోకపోతే, నీకు కలిగేటువంటి ఆలోచనలు, ప్రేరణలు, నీ మనసును ప్రేరేపిస్తున్న శక్తులను నీవు గుర్తించకపోతే దురాత్మ ప్రేరణకు లొంగి లక్షలాది మంది ప్రాణాలు తీసుకున్నట్టు నీ ఊపిరి నీతోనే తీపిస్తాడు వాడు. అందరికి వినబడిందా? వాటిని లక్ష్య పెట్టొద్దు. నీ ఊపిరి నువ్వే తీసుకోవడానికి సైతాను కలిగించేటువంటి ఆలోచనలకు ఎట్టి పరిస్థితుల్లో తావియొద్దు. వాటిని అధిగమించాలి. దేవుడు మాట, దేవుడు ఏం చెప్తాడు? నిరీక్షణ లేదంటాడా? నిరీక్షణ ఉందంటాడా? నీకు నిరీక్షణ ఉంది, నిరీక్షణ ఆధారమైన వాడు కూడా ఉన్నాడు. మనల్ని శోధించడానికి కొన్నిసార్లు ఎలా శోధిస్తాయి, దేవుని ఆత్మ ఎలా బలపరుస్తాడు. మనం దేవుని ఆత్మస్వరానికి లోబడాలి. కొన్నిసార్లు కారణమే ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ భయంకరమైన నిరాశ, శూన్యంలాగా ఉంటుంది.
జీవితం అంత అంధకారం లాగా ఉంటుంది, అంత బాగానే ఉంటుంది, మళ్ళీ అంత మెంటలోళ్ళ వ్యవహారం లాగా. మీకు ఎప్పుడన్నా అట్ట అనిపించిందా? అంత బాగానే ఉంటుంది, అంత మంచిగా నడుస్తూనే ఉంటుంది, అంతా ఓకే, కానీ సడన్గా నిరాశ ఆవరించిద్ది. ఎంత దారుణంగా ఉంటుందంటే అసలు ఈరోజు గడిచిద్దా, రేపు అనేది నాకుందా అన్నంత నిరాశ వచ్చిద్ది. మీకు ఎప్పుడన్నా తగిలిందా ఈ టైపు? ఎంతమంది తగిలింది? నాకైతే మస్తు సార్లు తగిలింది అది, మస్తు సార్లు. మీరు ఎట్లా ఎట్లా ఎత్తున్నారులే కానీ రెండు చేతులు చూపి చాలాసార్లు వచ్చింది నాకు అట్లా. ఇంకేం లేదు, ఇక శూన్యం అన్నమాట అంతా. నెక్స్ట్ డే లేదు. ఒకవేళ ఇప్పటివరకు మీకు తగలకపోతే భవిష్యత్తులో ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు నేను నడుస్తున్న దారిలోనేగా మీరు కూడా వస్తున్నారు. నేను గుంటూరు వెళ్తున్నా, గణపారం తగిలిద్ది, తిమ్మాపురం తగిలిద్ది, ఎడ్లపాడు తగిలిద్ది. నేను ముందు పోయా, నాకు అయ్యే తగిలినాయి, నా వెనక వచ్చే మీకు కూడా ఇప్పుడు కాకపోతే ఇంకా సేపటికైనా. హలో స్తోత్రం చెప్పు, చెప్తున్నానా? అందుకే ముందే చెప్తున్నాడు దేవుడు, ఇట్లా ఎదురైనప్పుడు జాగ్రత్త. నీ ఆలోచనలను నీ బుద్ధులను ప్రేరేపిస్తున్న ఆత్మ, మన మనసులను ప్రేరేపించేటువంటి ఆత్మలను మనం గుర్తుపట్టకపోతే మనం చాలా లాస్ అవుతాం. ఫస్ట్ పాయింట్ చెప్పాను, ఆత్మహత్యలకు రేపుతుంది దురాత్మ. రెండవది నిరాశలోనికి నెట్టేస్తుంది. మూడోది కొన్ని కలలు కొన్ని దర్శనాలు కూడా వస్తాయి మనకి. సైతానుగాడు ఎంత తెలివైనోడంటే దేవుడి శక్తి మన మీద పనిచేయాలన్నా విశ్వాసమే, దెయ్యపు శక్తి మన మీద పనిచేయాలన్నా విశ్వాసమే. ఎవరి విశ్వాసం? మన విశ్వాసం. దేవుడు బలవంతుడే. ఆ బలాన్ని నువ్వు నమ్మే, ఆ బలాన్ని ఆధారం చేసుకునేంత విశ్వాసం నీకుంటే నీళ్ల మీద కూడా నడవగలవు. అంటే ఇప్పుడు దేవుడి శక్తి మన మీద నిలిచి ఉండాలంటే మన దగ్గర ఏముండాలి? మీ దండం పెడతా పెద్దగా, ఇంకోసారి గట్టిగా, కదా, రైట్. దయ్యపు శక్తి నిలిచి ఉండాలన్నా కూడా విశ్వాసమే కావాలి. ఎస్, విశ్వాసమే. అందుకే వాడేం చేస్తాడు తెలుసా? మనలో దేవుణ్ణి బట్టి పాజిటివ్ ఆలోచనని, పాజిటివ్ విశ్వాసాన్ని తొలగించి నెగిటివ్ థాట్స్ తీసుకొచ్చి పెట్టి నెగిటివ్ సంగతుల్ని విశ్వసించేటట్టు వాడు రేపుతాడు. పెద్ద కుట్ర. అందుకు అవసరమైతే కలలు కూడా చూపిస్తాడు వాడు. కలలో ఇది ఎలాగంటే, మీ బంధువుల్లో ఒకళ్ళకి ఏదో జరిగినట్టు నీ కల వచ్చిద్ది. ఆ కాలు ఇరిగినట్టు, చెయ్యి ఇరిగినట్టు, లేకపోతే మీ ఇంటి పక్క వాళ్ళకి ఏదో అయినట్టు నీ కల వచ్చిద్ది.
మీ ఇంట్లో వాళ్ళకో ఏదో అయినట్టు కల వచ్చింది. కల వచ్చినప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే మోకాళ్ళేసి, ప్రభా ఇలా జరుగుతుందని నాకు చూపించావా, ఒకవేళ అలా జరిగేది ఉంటే అది తప్పించయ్యా అని ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కానీ మనకేం కలిగిద్దంటే, సైతాను గడి కల చూపిస్తాడు కదా, ఎదుటోళ్ళు డేంజర్లో పడ్డట్టు. అది వచ్చిన తర్వాత మనం మేలుకుంటాం కదా, మన క్లియర్గా జ్ఞాపకంలో ఉంటుంది, ఇట్లా కల వచ్చింది, ఫలానా వ్యక్తి ఇలా ఎఫెక్ట్ అవుతున్నారు అని. నాకు ఇట్లా కల వచ్చింది, ఆ వదిన వాళ్ళు వదినతో అంటుంది అనమాట, ఇట్లా చెప్పేది, నాకు కల వచ్చింది, ఆ కల్లో ఇట్లా జరిగింది అని చెప్పిద్ది. వామ్మో అట్నా. ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏ మనిషి మీద వచ్చిందో ఆ మనిషిని కనిపెడుతుంటుంది ఈ మనిషి. ఫర్ ఎగ్జాంపుల్, కాలు ఇరిగినట్టు వచ్చిందనుకో, ఏందో కాలు ఇరిగినట్టు వచ్చింది, మరి ఆ మనిషి కాలు ఇరిగినట్టు వచ్చింది అంటే ఏంది, ఇంకా ఇరగల, ఎప్పుడు ఇరిగిద్దో ఏమో, సాయంత్రం దాకా నైట్ పండుకోపోయిన దాకా చూస్తానే ఉంటారు, ఇరిగిందా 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 ఇరిగిందా. సరే, బయట వ్యక్తికి వస్తే అదొక ఫీలింగ్, బయట వ్యక్తికి వస్తే, బయట వ్యక్తి మీద వస్తే దర్శనం నెరవేర్పు. నిజంగా ఇరిగిందనుకో, కాలు ఇరిగిందన్న బాధ కన్నా, చూసావా వదినా, నీకు చెప్పానా, జరిగింది చూసావా అంటే, ఇప్పుడు ఆనందం ఏంటంటే నాకు వచ్చిన కలలో దర్శనాలు నెరవేరుతున్నాయి. ఈ నెరవేర్పు కోసం అవతల దానికి కాలు ఇరిగింది, అనవసరం. ఇరిగిందా ఇరగలేదు, నాకు వచ్చింది జరిగిందా లేదా. ఇదే దర్శనం ఇంట్లో వాళ్ళకి వచ్చిందనుకో, ఇంట్లో వాళ్ళ మీద వచ్చిందనుకో, బాగా వినండి, అప్పుడు రెండు, ఒకటి దర్శనం నెరవేరిందా, ఇంట్లో వాళ్ళకి ఇరిగిద్ది, ఇరిగిందా ఆ బాధ అంతా ఏమయ్యాల. అందుకని ఇప్పుడు గందరగోళం అయిపోయి ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏమన్నా అయిద్దేమో, ఏమన్నా అయిద్దేమో, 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 అయిద్దేమో. ఏం కాదు అనుకోదు, ఏం కాదు అనుకోడు. ఎందుకు అనుకుంటాడు? దర్శనం స్పష్టంగా కనపడితే కాకుండా ఎందుకు ఉంటుంది? మళ్ళీ కొంతమంది డైలాగులు ఎట్టుంటే అనుకున్నావు, నాకు వచ్చిందంటే ఖచ్చితంగా నెరవేరి తీరి శపథాలు చేస్తుంటారు. ఏ నీకు వచ్చిందల్లా జరగాలని రూలా? అసలు ఎందుకు చూపిస్తాడు దేవుడు? చూపిస్తే ఇటు జరగబోతుంది, ప్రార్థన చేసి తప్పిస్తానని చూపిస్తాడు, అంతేగాని నీకు చూపిస్తున్నాను ఖచ్చితంగా జరిగిద్ది, వాళ్ళకి ఇరిగిద్ది, నువ్వు చూడనే. ఏం సైకాలజీ అండి.
వాడు ఏం చేస్తాడంటే ఇట్లా మనయే నెగిటివ్గా చూపించి, మన ఇంట్లో సంగతులే, మన వ్యక్తిగత సంగతులే, మనకో మన వాళ్ళకో మనం బాగా నమ్మే వ్యక్తులకో కొన్ని కలలు చూపించి, కొన్ని దర్శనాలు చూపించి అవి మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు. ఫలానా వదినకు వచ్చిందంటే ఖచ్చితంగా జరిగిద్ది, ఫలానా అక్కకు వచ్చిందంటే ఖచ్చితంగా, ఫలానా అన్నకు వచ్చిందంటే ఖచ్చితంగా జరిగిద్దని వీడు నమ్మేటట్టు చేస్తారు. ఇంకే నీ విశ్వాసమే తర్వాత మీరు పూర్తి చేయండి. నిన్ను నేట నిలబెట్టింది నీ అవిశ్వాసం, అల్ప విశ్వాసమే నిన్ను నేట. నీ నమ్మిక చొప్పున నీ కలుగునన్నాడు. సైతానుగాడు ఎంత తెలివిగా మనకి కల చూపించి మన ఇంట్లోనే నష్టాలు కలిగినట్టు, కష్టాలు కలిగినట్టు, కీడు కలిగినట్టు, ఏదో అయిపోతున్నట్టు మనకే చూపించి వాటిని మనమే నమ్మేటట్టు మన చేతే చేపించి మన విశ్వాసాన్ని బట్టి వాడు కార్యాలు చేస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైతే చేయొద్దు. మనకే కలలు లేక మనకే దర్శనాలు లేదా మన వాళ్ళకే వచ్చేటట్టు చేసి వాటిని మనం నమ్మేటట్టు చేసి ఆ విశ్వాసాన్ని బట్టి నిజంగానే అవి మన జీవితంలో జరిగేటట్టు చేస్తున్నాడు ఆ లూసిఫర్ గాడు. ఇప్పుడు నువ్వేం చేయాలా? ఏం చేయాలి? ప్రార్థన చేయాలా? ప్రార్థన కాదు, ప్రార్థన సెకండో. ముందు ఏం చేయాలి తెలుసా? నాకు ఇలాంటి కీడులు కాదు, ఇలాంటివి ఇన్నున్నా వాటన్నిటి నుంచి తప్పించగల నా దేవుడున్నాడు. నేను ఆయన నమ్ముతా. శత్రువుగాడు నా గుంట తీస్తే ఆ గుంట నుంచి నన్ను తప్పించడానికి నా దేవుని హస్తం నాకు తోడుగా ఉంది. నేను దీన్ని నమ్మను, అన్నిటి నుంచి నన్ను ఇంతవరకు కాచిన నా దేవుణ్ణి నమ్ముతా, వీటి నుంచి కూడా ఆయన నన్ను కాపాడతాడు.